ఏంటి అంటాడు మళ్ళీ సారు. పెట్టుబడులు ఏంటి అంటే మళ్ళీ ఏంది అని అంటాడు. ఇక ఈయన గురించి మనం చెప్తే ఇక మన ఇజ్జత్ పోతాయి. నేను చెప్తున్నా కదా, ఆయనకి ఏం తెలియదండి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ కుటుంబ పాలన, పార్లమెంట్ ఎన్నికలలో కుటుంబ సభ్యులకే టికెట్లు, వారసుల కోసం నేతల పాటలు, పెద్దపల్లి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ స్థానం ఏదైనా తన వాళ్ళకే టికెట్లు. కుటుంబ పాలనకు అసలు సిసలైన చిరునామా కాంగ్రెస్. నెహ్రూ నుంచి రాహుల్ వరకు అందరూ వారసులే. వారసత్వ రాజకీయాలలో కాంగ్రెస్ తర్వాతే ఎవరైనా. కుటుంబ పాలనకు care of address Congress party. వారసత్వ రాజకీయాలను ప్రేరేపిస్తూ కుటుంబ రాజకీయాలను మెరుగులు అద్దడంలో తనకు తానే సాటి. ఆ పార్టీ హైకమాండ్లో నెహ్రూ నుంచి రాహుల్ వరకు అందరూ కూడా రాజకీయ వారసులే. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్లోనూ అదే తరహా రాజకీయం నడుస్తుంది. కాంగ్రెస్ నాయకులు తమ వారసులను తెర మీదకి తెస్తూ కుటుంబ పాలనకు రా వారసత్వ రాజకీయాలలో తమను మించిన వాళ్లే లేరని మరోసారి నిరూపించుకున్నారు. పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నవారి కంటే వారసులకు మాత్రమే అవకాశాలు ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. తమ కుటుంబాలు తా మాత్రమే రాజకీయాలు చేయాలన్నట్లుగా వ్యవహరిస్తుంటారు అస్తం పార్టీ నాయకులు. దీనికి తాజాగా పార్లమెంట్ ఎన్నికలు మరో నిదర్శనం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రిగా, ఏ కాంగ్రెస్లా కుటుంబ పాలన లేదు. నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో ఒక వీడియో చేసిన, కుటుంబ పాలనకు care of address Congress party, B R S party కాదు. బీఆర్ఎస్ పార్టీ కేవలం కుటుంబ సభ్యులు అందరూ కలిసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. పాల్గొన్న వాళ్ళే మళ్ళీ ఏం చేసిళ్ళు, వాళ్ళు అధి అధికారంలోకి వచ్చి వాళ్ళు గెలిచిళ్ళు. ఒకరు ఎంపీగా, ఒకరు ఎమ్మెల్యేగా, ఇంకోళ్ళు ఎమ్మెల్యేగా, ఇంకోళ్ళు ప్రజల చేత గెలిచిళ్ళు. వాళ్ళు వాళ్ళు ఏమో అయ్యే స్థానం కాడిపోయి ఇంకో కాడిపోయి గెలవలే. ఆ విషయం కాదురా సన్నాసిలు అంటే లేదు లేదని ఒక పెద్ద పోటుమోగోడు ఫోన్ చేసిండు. నువ్వు ఎందుకు రాజకీయ పార్టీలో కాంగ్రెస్ అంటున్నావు అని చెప్పిండు. అసలు రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు తెలుసా. చరిత్రను చదువురి. అసలు వారసత్వం, నిజమైన వారసత్వం ఎవరు ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవాలి. కాంగ్రెస్ పాలన ఇక చూడుర్రి, ఇక ఒక్కసారి చూడుర్రి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అందరి వారస వారసత్వ రాజకీయాలని చెప్పడానికి ఏముంటది? పెద్దపల్లి బరిలో మాజీ ఎంపీ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీ నిలుసున్నాడు. వంశీ తాత, వివేక్ తండ్రి కాకా నుంచి కుటుంబ రాజకీయాలని అక్కడ. ఆ తర్వాత ఈ కాకా ఫ్యామిలీ, దళితులలో కాకా ఫ్యామిలీది ప్రత్యేక స్థానం. ఇక ఆయన వారసులుగా వివేక్ వినోద్ రాజకీయాలలోకి ప్రవేశించారు. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి వారసుడి వంశీ తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. ఇక దాని తర్వాత ఏం జరిగింది పూర్తి స్థాయిలో, మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు యొక్క తనయుడు వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ రాజేంద్రరావు పోటీపడ్డారు. నల్గొండలో కూడా రఘువీరు, ఎవరు జానారెడ్డి కొడుకు. దాని తర్వాత పోతా ఉంటే వరంగల్లో కడియం, ఇట్లా చెప్పుకుంటూ పోతే పొంగులి ఖమ్మంలో వీళ్ళు వీళ్ళందరూ కూడా రాజకీయాలు కదా, కుటుంబ రాజకీయ పాలన కాదంటే ఏంది? ఇంత స్పష్టంగా కూడా కుటుంబ పాలనకు సంబంధించి ఇంత స్పష్టంగా కనబడతా అంటే ఇది కుటుంబ పాలన కాదంటే ఏంది? కాంగ్రెస్ పార్టీ అంటేనే కుటుంబ పాలన, కుటుంబ వారసత్వ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్ పార్టీ. ఇంత స్పష్టంగా కనబడతా ఉంటే మళ్ళీ ఏం లేదంటారేంది?
ఇదెక్కడి అన్యాయం, ఇదెక్కడి నేరం? ఆ కేసీఆర్ ఉన్నప్పుడు కుటుంబ పాలన కుటుంబ పాలన ఏడిస ఏడిసిన బామ్మార్దులు అందరూ ఇప్పుడు ఏడవాలి వీళ్ళ మీద. చెప్తున్నా కదా, అప్పుడు కుటుంబ పాలన అని ఒర్రినోళ్ళందరూ ఇప్పుడు ఏమైంది? ఏ పేదోడికి ఇచ్చిర్రా, సామాన్యుడికి ఇచ్చిర్రా? వరంగల్గా అద్దంకి దయాకర్ను పెట్టకపోతే, మోతుకుపల్లి నరసింహులను పెట్టకపోతేవి, నీకు అంతగానం పెట్టాలంటే బక్క జడ్సన్కి ఇవ్వపోతేవి. నల్గొండలో ఇంకా లేరా ఆ జిల్లా బిడ్డలు లేరా? ఇయ్యకపోతేవి. మొత్తం కుటుంబ రాజకీయ పార్టీ చేసుకుంటా మళ్ళీ మేము కడిగిన ఆనిముత్యాలం సొక్కం పూసలం అని చెప్తారు వీళ్ళు దొంగలు.